మేడ్చల్ జిల్లా తుంకుంట మున్సిపాలిటీ పరిధిలోని సేవాలాల్ తండా మల్లన్న తండాలోని సేవాలాల్ మహారాజ్ ఆలయం 3వ వార్షికోత్సవ కార్యక్రమంలో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత, మేడ్చల్ నియోజకవర్గం ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి పాల్గొన్నారు. సేవాలాల్ తండా గ్రామస్తులు ఎమ్మెల్సీ కవితని శాలువాలతో సత్కరించి డప్పు చప్పుళ్లతోటి ఘన స్వాగతం పలికారు. అనంతరం కవిత బోనం ఎత్తుకొని ప్రత్యేక పూజలు నిర్వహించి తండా మహిళలతో నృత్యాలు చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మా గిరిజన సోదరులందరూ కూడా పెద్ద ఎత్తున ఇక్కడ మన దేవాలయంలో సేవాలాల్ జయంతి సందర్భంగా మనం అందరం కూడా వార్షికోత్సవం చేసుకున్నాం ఈ గుడికి. దానికి పెద్దలు గౌరవనీయులు మా ఎమ్మెల్సీ మా కవిత కూడా రావడం చాలా సంతోషం. మా అందరు లంబాడ సోదరులందరూ కూడా బాగా మహిళలు, మా అక్కలు, చెల్లెళ్ళు అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అయ్యి పర్ఫెక్ట్ గా వాళ్ళ బోనం తల్లికి దేవతకు బోనం తీసుకొచ్చి బోనం సమర్పించి ఏది ఏమైనా మనం ఇప్పుడు చూస్తున్నాం తెలంగాణలో ఎన్ని తండాలు ఉన్నాయో కొత్త గ్రామ పంచాయతీలు చేసింది కేసీఆర్. ప్రతి గ్రామ పంచాయతీ సర్పంచ్లు వాళ్ళ పరిపాలక మండలి కూడా చేసింది కేసీఆర్. ప్రతి ఊరికి కూడా కరెంట్ ఇచ్చింది కేసీఆర్, తాగునీరు ఇచ్చింది కేసీఆర్. కాబట్టి తండ ప్రజలందరూ కూడా ఎక్కడున్నా కానీ మాకు మళ్ళా కేసీఆర్ రావాలి, మాకు మళ్ళా కేసీఆర్ సీఎం ఉండాలని వాళ్ళంతా కూడా సేవలాలకు మొక్కుతున్నారు, దేవతలకు మొక్కుతున్నారు. పొద్దున్న దాకా వాళ్ళు కేసీఆర్ కోసమే మొక్కుతున్నారు. జై కేసీఆర్.
కొంచెం మీరు ముంగడికి రాకూరన్నా మీరు.